Subscribe to our channel and press the bell icon for the latest updates.
T D P మంత్రి గంటా శ్రీనివాసరావుపై Janasena అధినేత Pawan Kalyan కొన్ని ఆసక్తికరమైన కామెంట్ చేశాడు. పవన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు విశాఖ జిల్లాలో కలకలం రేపుతున్నాయి. గంటా శ్రీనివాసరావును Janasena పార్టీలో చేర్చుకునే అంశంపై చర్చ జరిగింది. ఈ సమయంలో Pawan Kalyan కొన్ని కీలక వ్యాఖ్యలను చేశారు. వెన్నుపోటు పొడిపించుకునేంత బలహీనుని కాదన్నారు. మంత్రి గంటా శ్రీనివాసరావు పక్షి లాంటి వారని Janasena అధినేత Pawan Kalyan వ్యాఖ్యానించారు. జిల్లాలో పార్టీ నేతలతో సమావేశం సందర్భంగా మంత్రి గంటాను పార్టీలోకి ఆహ్వానించడంపై చర్చకు వచ్చింది. ఈ సమయంలో పవన్ తీవ్రంగా స్పందించారు. మంత్రి గంటా శ్రీనివాసరావును Janasena పార్టీలోకి ఆహ్వానించేది లేదని తేల్చి చెప్పారు. గంటా శ్రీనివాసరావుపై తనకు ఎలాంటి కోపం లేదని చెబుతూనే గంటా ఆలోచన ధోరణి జనసేనకు సరిపడదని చెప్పుకొచ్చారు. గంటా లాంటి వ్యక్తులు పక్షుల్లా వచ్చి ఎగిరిపోతారని, అలాంటి పక్షులను నమ్మనంటూ వ్యాఖ్యానించారు Pawan Kalyan.
ఇవన్నీ అలాంటి వ్యక్తులు అలాంటి వ్యక్తులు కోకొల్లలుగా ఉంటారు. అలాంటి వాళ్ళని ఆఫ్ చేయడానికే కదా మనం ఉంటాం. తగ్గించండి, కొంచెం తగ్గించండి. ఎందుకంటే వీళ్ళని సో మనకు సమస్య ఎక్కడుంది, నాకు ఎంత కష్టమైన బాధ్యత అంటే నాకు మొత్తం వీళ్ళెవరికి లేదు, నేను చాలా ఒక్కనే ఉంటాను అనుకుంటే పార్టీని అడుగు కూడా ముందుకు తీసుకెళ్ళాను. కాకపోతే నేను ఎందుకు నమ్ముతానంటే బంగారు పళ్ళెం అంటే ఒక చిన్న ఇక్కడ ఆడపడుచులు ఉన్నారు, మీ మెడలో ఉన్న ఒక బంగారు నగ చూస్తుంటే దాంట్లో కొంత రాగి కలిసి ఉంటుంది, లేకపోతే అది చక్కటి నగలా రాదు బయటికి. అలాగే వ్యవస్థలో ఒక పార్టీ ఉండాలంటే అందరినీ కలుపుకెళ్ళే పరిస్థితి, కూర్చోబెట్టి అవినీతి ఉంటుంది మన పక్కనే, నా పక్కనే ఉంటుంది అవినీతి, నుంచొని ఉంటుంది నా పక్కనే. నిన్న విజయనగరం నుంచి వీళ్ళందరూ మాట్లాడుతూ మన మన కార్యకర్తల మీటింగ్లో మాట్లాడుతూ ఉంటే నేను ఒకటి చెప్పాను, మీరు వాళ్ళని రానివ్వకూడదు వీళ్ళని రానివ్వకూడదు అంటే నేను అందరితోటి రానివ్వాలి, ఎందుకంటే ప్ర ప్రపంచం ఒక్కళ్ళది కాదు. నా ఉద్దేశం ఎలా ఉంటుందంటే అవినీతి పరులు మన పార్టీలోకి వచ్చినా వాళ్ళు నీతివంతులుగా మారిపోవాలని కోరుకుంటాను నేను. అవినీతి పరులు వచ్చి అంటే నేను గంట గారిని నేనైతే ఆహ్వానించాను పార్టీలోకి, మీకు అది కూడా చెప్తున్నాను. అంటే నాకు బాగా తెలుసు ఆయన, నాకు ఆయన మీద కోపం ఏమీ లేదు, కానీ ఆయనకి మనకి సరిపడదు ఆలోచన ధోరణి అంతే. కానీ ఎలా ఉండాలంటే అలాంటి వ్యక్తులు, ఆయనని కాదు అలాంటి వ్యక్తులు వచ్చినా కానీ వాళ్ళు మన వాళ్ళు దోచిన ఆస్తులు ప్రజలకు ఇచ్చేయాలి, అంత అంత సంస్కరింపబడాలని కోరుకుంటాను. అంటే ఇది అంటే నువ్వు రాజకీయాల్లో నిలదొక్కుకోవాలంటే పక్కనే అవినీతి పరులంతా ఉండిపోయి నేను రాను, బురద బురద ఉంది కాబట్టి బురదలో దిగనంటే నువ్వు మరి అద్భుతమైన కమలం ఎలా వస్తుంది? బురదలో నుంచే ఒక కమలం వస్తుంది, అదే భగవంతుడికి నివేదన ఇవ్వబడుతుంది. అలాగే Janasena కూడా అవినీతిమయంలో కూరుకుపోయిన రాజకీయ వ్యవస్థలో నుంచే వస్తుంది. దీనిని తీసుకెళ్ళి మన ప్రజలకి ఏదైనా మంచి చేయగలిగితే ప్రతి ఒక్కరికి అదే మన నివేదన. ఇందులో నన్ను తిడతారు, నాకు మట్టి అంటగడతారు, అవిని అన్నీ అంటగడతారు తెలుసు నాకు. కానీ విసిగిపోయిన ఎవడో ఒకడు దిగి పోరాటం చేయకపోతే, బలంగా ఎదుర్కోకపోతే ఈ వ్యవస్థని మరింత అధోగతికి పాలి. చూశారు కదా మనకి స్పెషల్ సిట్ టీం అని చెప్పి ఇంత అవినీతి, ఇంత అడ్డగోలుగా భూ కబ్జాలు జరిగితే ఎవరు మాట్లాడలేకపోయారు. నాకు తెలుసు, తెలియకుండా ఎందుకు ఉంటుంది. మీరు రా రాత్రులు మీరు పెళ్ళిళ్ళకి పెళ్ళిళ్ళకి వెళ్ళి కలుసుకున్నారు, ఎన్ని పెద్ద ఇబ్బంది ఏముండదు. కానీ ఎవరు ఎవరితోనా కలవచ్చు, తినొచ్చు, మీరు ఇబ్బంది లేదు. కానీ పార్టీ దగ్గర ఐడియాలజీని మటుకు ఒక నిమిషం, ఎవరు ఏమి చేసినా ఒక నోటెడ్, thank you. ఎవరు ఏం చేసినా, ఎవరు ఎటువైపు వెళ్ళినా కానీ Janasena పార్టీ సిద్ధాంతాలకి, మూల సిద్ధాంతాలకి కట్టుబడి ఉండాలి. ఒకవేళ వాళ్ళు కూర్చోబెట్టి Pawan Kalyan వెన్నుపోటు పొడివేయచ్చు, లేదంటే అమ్మేయచ్చు అంటే నేను అంత బలహీనుని కాదు. అంటే నేను అంత బలహీనమైన వ్యక్తిని కాదు. ఒక మాట అంటే కూర్చోబెట్టి కుంచుకుపోయాను, దెబ్బ మాట దెబ్బ పడితే ఇంకా దెబ్బకి పెరిగిపోతాను, మళ్ళీ దెబ్బ కొడితే ఇంకా ఇంకా బలం వచ్చేస్తున్నాను. వాటికే నేను భయపడిన, వాటికే ఆలోచించను. కాకపోతే ఏంటంటే అందుకని ఫస్ట్ మీరు నా గురించి ఎక్కువ సెన్సిటివ్గా ఉండకండి. మీరు ఉండాల్సిందల్లా బలంగా మార్పు రావాలబ్బా, మార్పు వచ్చి తీరాలి. దీనికి బంగారు పళ్ళానికి కూడా గోడ చేర్పు ఉండాలంటారు. అలాగా మనం ఈ వ్యవస్థలోనే ఎదగాలి, వేరే వ్యవస్థ ఏం లేదు. ఎవరు అవినీతి పరులో ఎవరు నీతి పరులో చెప్పలేము. ఒక శాతం ఎక్కువ తక్కువ అందరూ మన చుట్టే ఉంటారు. కానీ వీళ్ళని తప్పించుకుని రాజకీయ పార్టీ చేయడాలు కుదరవు. నాకు తెలిసిన వాడిని, అర్థం చేసుకున్నవాడిని లోతులుగా నేను వీళ్ళెవరికి వద్దని చెప్పి నేను వెళ్తే ఒక చెట్టుకి ఒక చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకోవాలి, అంతకుమించి వేరే పని చేయలేను. కానీ సమాజాన్ని సమాజాన్ని మార్చాలంటే ఈ బురదలో దిగాలి, అవినీతి పరులతోటి చెట్టు చెయ్యి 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 కలపాలి, భుజం భుజం కలపాలి. నా ఛాలెంజ్ ఒకటే, నా నీతి నిన్ను మంచోడిగా చేస్తా, నీ అవినీతి నన్ను చెడ్డోడుగా చేస్తా అంటే మీకు చూపించాను నేను. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి ఆరోపణ, అప్పటికి ఆయన మీద కూడా చాలా క్లీన్ వాతావరణం ఏం లేదు కదా, ఆయన మీద కూడా క్లీన్ ఇమేజ్ నాకు తెలుసు. ఉన్నంతలో తక్కువ ఇమేజ్ ఒక ఈయనకి ఆయన సపోర్ట్ చేశాను. ఆయన సపోర్ట్ చేసినప్పుడు అసలు నేను ఇలా ఇలాంటి వ్యక్తులతో నేను కలవకూడదు, చాలా ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ Politics చేస్తానంటే వెళ్ళి హిమాలయాల్లో కూర్చొని తపస్సులు చేయాలి, ఇక్కడైతే ఉండటానికి పనికిరాం మనం. బాగా తెలుసుకున్నవాడిని, అర్థం చేసుకున్నవాడిని. రెండు వేల తొమ్మిదిలో దెబ్బ ఓడిపోయిన తర్వాత వచ్చి బంతిలా పైకొచ్చి పార్టీ పెట్టిన వాడిని, అవమానాల నుంచి పార్టీ పెట్టిన వాడిని. అంటే ఇంత ఆలోచించుకొని వచ్చే నా మీద పడతాయి, డబ్బులు ఉండవు. మధ్యలో అడుగుతారు ఎందుకు ఎందుకు అటు ఇటు తిరగలేకపోయావంటే, ఊళ్ళు తిరగడానికి డబ్బులు లేవు, నూట యాభై మంది రెండు వందల మంది తీసుకెళ్లాలంటే కనీసం వాళ్ళు భోజనాలు పెట్టాలి కదా, ఇష్టంతో వస్తారు మన అభిమానులు. కారులో పెట్రోల్ పోయించుకోవాలి కదా, ఉన్న డబ్బులను అవజేసాం. ఎవరో దాతలు ఇచ్చిన డబ్బుల మీద కూర్చోబెట్టి పార్టీ నడుపుతూ ఉంటాం. ఇవన్నీ తీసుకొని ఒక నిమిషం, అది ఏముంది స్టింగ్ ఆపరేషన్ ఏముంది, మామూలు మనం ఇలా మాట్లాడుకుంటున్నాం అనుకోండి, చాలా సీక్రెట్గా జరుగుతుంది మీటింగ్, మీ భుజం వెనకాల కెమెరా పెట్టి ఇలా అంటే కూడా అది కూడా స్టింగ్ ఆపరేషన్ అంటారు. ఏం లేదు, ఒక చిన్న మీరే చూడండి, ఒక సీక్రెట్గా సీక్రెట్గా ఈ మీటింగ్ జరుగుతుంది చెప్పడానికి ఇంతమంది ఉంటే ఒక చిన్న వీడియో క్యామ్ మన సెల్ ఫోన్ తీసుకోండి, తలకాయలు కనీ కనిపించకుండా Pawan Kalyan ఇలా కనిపించకుండా ఉంటే, Pawan Kalyan సాయిప్రియ రిసార్ట్స్లో చాలా సీక్రెట్గా ఒక రెండు వేల మందితో ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టాడు. అది వాళ్ళు చెప్పేది. అరే ఇవన్నీ తట్టుకోవడానికి మామూలు గుండె అయితే పేలి చచ్చిపోద్ది, నరకం ఉంటుంది. అరే ఇది మామూలు గుండె, ఇది అవమానాలు తట్టుకునే గుండె, ఇది ఆరోపణలు ఎదుర్కొనే గుండె, ఇది అవినీతిని ఎదిరించే గుండె. తట్టుకుంటాం, నిలబడతాం. నేను నీకు చెప్తున్నాను, నీకు మాటిస్తున్నాను, నాకు బలంగా నిలబడటానికి వచ్చాను ఇక్కడికి, ప్రయాణం చేయడానికి వచ్చాను రాజకీయాల్లోకి. ఏ అరవై ఏళ్ల తర్వాత వచ్చేసి బాబు నాకు మనవాళ్ళు పుట్టేశారు, కొడుకులు పెద్దోళ్ళు అయిపోయారు, ఇప్పుడు నాకేదో చేయాలందని నెల రాలా. ముప్పైలో డిసైడ్ చేసుకున్నా, రెండు వేల మూడులో ముప్పైలో ఒక ముప్పై సంవత్సరాల పైన ఉన్నప్పుడు డిసైడ్ చేసుకున్న రావాలని. ఇంకా బలం ఇప్పుడు నా స్టార్టప్ ఇప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు దాకా వచ్చింది నాకు స్టార్టప్ కాదు, ఇప్పుడు స్టార్ట్ అయింది. నాకు రెమ్యునేషన్ ఆఫర్ చేస్తా నాకు అనిపిస్తూ ఉంది, మొన్నటికంటే కూడా ఒక నాలుగింతలు మూడింతలు ఎక్కువ ఇస్తారంటే నాకు డబ్బులు ఇంత ఉన్నాయనుకుంటున్నాను.
అంటే అన్నీ వదిలేస్తే డబ్బులు అక్కడ పెరిగినప్పుడు మీకు మీ సినిమాలు చేయండి సార్ అంటే మేబీ అది నన్ను లాగుతున్నారేమో నన్ను కూర్చోబెట్టనే. సో ఏదైనప్పటికీ ఇవన్నీ ఎందుకు వదిలి వస్తున్నానంటే నాకు నిజంగా ఒక బలమైన రా సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం చేయడానికి వచ్చాను. దీంట్లో ఒడిదుడుకులు ఉంటాయి, దీంట్లో ఒడిదుడుకులు ఉంటాయి, జయాలుంటాయి, అపజయాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇది మనిషి తాలూకు నిండుతనం. ఇది Pawan Kalyan అనే వ్యక్తి అత్యంత ఉన్నతమైన విజయాలను చూశారు. మీ మీరు చూడటం వల్ల దెబ్బలు తిన్నాను, సినిమాలు ఆడలేదు, కానీ నేను మటుకు నిరంతరం నడుస్తూనే ఉన్నాను, ఎక్కడ ఆగలేదు. రాజకీయాలు కూడా అంటే రాగానే మనకి రాజకీయ రంగంలో రాగానే ఏమనుకుంటాం, అంతా చాలా అద్భుతంగా ఇక్కడి నుంచి వచ్చాను కాబట్టి ముఖ్యమంత్రి అయిపోవాలి, వెంటనే అయిపోవాలి. నేను అట్లా అనుకోను. నేను పని చేస్తా, నేను ప నేను పని చేస్తాను, నేను సమస్యల మీద పని చేసుకుంటూ వెళ్తాను. ఆ స్థానం అది ముఖ్యమంత్రి స్థానం ఎవరు ఎట్లా ఇస్తారనేది అది మీ అందరి ఇష్టం. అది ప్రజలు ఎంతమంది నాకు, ఎందుకంటే నేను ముఖ్యమంత్రి అయితేనే నేను పనిచేస్తాను అనుకోలే. నేను చేసే పనిని నన్ను అత్యంత ఉన్నతమైన స్థానంలో పెడితే అది తిరిగి ప్రజలకి, ప్రతి ఒక్కరికి వారి పాదాలకు అది నివేదనగా ఇస్తాను తప్ప అది నేను ఉంచుకునేది కాదు, నాకు అవసరం లేదు అది. అలాగే మన వైజాగ్లో ఇంత కాలుష్యం ఉంది.
Subscribe to our channel and press the bell icon for the latest updates.